హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. పిండి దీపాలు పిండి కలిపినప్పుడు పగుళ్ళు రాకుండా విరిగిపోకుండా పిండి దీపాలు చక్కగా సాయంత్రం వరకు కూడా అలాగే ఉండాలంటే పిండి ఎలా కలుపుకోవాలి, ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తానండి. దీపం కొండెక్కిన తర్వాత కూడా ఆ వేడికి దీపం పగిలిపోతుందని ఇలాగ చాలామంది అడుగుతున్నారు కదా. అలా కాకుండా పిండి కలిపిన తర్వాత కూడా సాయంత్రానికి కూడా అలా దీపాలు నిలబడి ఉండాలంటే ఎలా కలపాలి ఏంటనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. శనివారం కదండి, నేను ఈరోజు అయితే పిండి దీపాలు అలాగే తులసి దళాలు అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. దేవుడి దగ్గర ఉదయాన్నే చక్కగా శుభ్రం చేసుకుని ముగ్గు పెట్టుకుని అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇక తర్వాత దీపాల కోసం పిండి అయితే కలుపుతున్నాను. దీపాలకి తడిపిండి కలపాలా పొడిపిండి కలపాలా అని చాలామందికి డౌట్ ఉంటుందండి. అలాగే బయట నుంచి తెచ్చిన ప్యాకెట్ పిండితో దీపాలు వస్తాయా అని కూడా అడుగుతున్నారు. నేనైతే ఎక్కువగా ఇంట్లో పిండే వాడతానండి. అది లేనప్పుడు ఇలా ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకుంటాను. ఇది ఇంకా దేనికి వాడను, ఓన్లీ పిండి దీపాలకు మాత్రమే సపరేట్గా ఒక ప్యాకెట్ పెట్టుకుంటాను. ఈ ప్యాకెట్ పిండితో కూడా దీపాలు చక్కగా రావాలంటే చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయిపోండి. నేను దీపాలకు కావాల్సినంత బియ్యం పిండి అయితే ముందుగా తీసుకున్నానండి. దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు గోధుమ పిండి కలుపుకున్నాను. అది ఎందుకు కలిపానంటే బయట నుంచి తెచ్చిన పిండి కదండి, ఇది కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది, ఎక్కువగా త్వరగా అవ్వదన్నమాట, ముద్దలాగా అవ్వదు, కొంచెం విడిపోయినట్టుగా అనిపిస్తుంది. అందుకోసం అది కొంచెం గట్టిగా ఉండడానికి గోధుమ పిండి అయితే కలుపుతున్నానండి. అదే ఇంట్లో పిండి అయితే గోధుమ పిండి అవసరం లేకుండానే కలుపుకోవచ్చు. ఇక దీంట్లో కొద్దిగా బెల్లం వేసుకున్నాను. అలాగే చిన్నగా పచ్చకర్పూరం కొంచెం వేసుకున్నాను, యాలకుల పొడి వేసాను. ఇవి కలిపేసుకుంటున్నాను అనమాట. మన దగ్గర పచ్చి పాలు ఉంటే పాలతో కలుపుకోవచ్చండి. ఒకవేళ పాలు లేకపోతే మంచినీళ్ళతో కూడా కలుపుకోవచ్చు. ఒకవేళ ఇలాంటి బయట తెచ్చిన పిండి వాడినప్పుడు చిన్న అరటిపండు ముక్క వేసుకున్నా కూడా అవి పగుళ్ళు అనేవి రాకుండా ఉంటుంది. నేను అది వేయకుండానే కలుపుతున్నాను. ఇక్కడ పిండి అనేది మనం ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తుందండి. చూసారు కదా, దగ్గర దగ్గర నేను ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు పిండి అయితే మర్దనా చేసి కలిపాను అనమాట. తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టేసి పక్కకు పెట్టేసి ఉంచుకున్నాను. పిండి నానేలోగా నేను ఇక్కడ దేవుడికి ప్రసాదం కింద పానకం అది కలుపుకుంటున్నానండి. మంచినీళ్ళలో కొద్దిగా బెల్లము, యాలకుల పొడి, మిరియాల పొడి వేసి కలుపుకుంటున్నాను. ఈరోజు నేను స్వామివారికి విడిగా ప్రసాదం ఏమీ వండలేదండి. ఇలాగా కొంచెం నైవేద్యం కింద డ్రై ఫ్రూట్స్ అలాగే పానకాన్ని పెట్టుకుంటున్నాను అనమాట. మనకి వీలుంటే ఏమైనా వండి పెట్టాలి అనుకుంటే చక్కగా వండి పెట్టుకోవచ్చండి. లేదంటే ఇంట్లో ఏది ఉంటే అది నైవేద్యం పెట్టచ్చు. చిన్న బెల్లం ముక్క పెట్టుకున్నా సరే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు పిండి నానబెట్టిన తర్వాత చూడండి, చాలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోంచి మనం దీపాలు చేసుకోవడానికి కావాల్సిన పిండిని అయితే తీసుకుంటున్నానండి. మనం పెద్ద దీపాలు చేసుకోవాలి అనుకుంటే పెద్ద ముద్దలు తీసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న దీపాలు కావాలన్నా చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక రెండు దీపాలు చేస్తున్నాను. ఇప్పుడు ఈ దీపాలు చేత్తో కావాలంటే చక్కగా చేత్తో ఈజీగా చేయగలిగిన వాళ్ళు చేత్తో చేసేసుకోవచ్చండి. లేదు కొత్తగా చేయాలనుకుంటున్నాం, దీపం చేయడం సరిగ్గా రావట్లేదు అనుకున్న వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేయండి. చాలా బాగా వస్తాయి దీపాలు, టైం కూడా సేవ్ అవుతుంది. నేనైతే ఇక్కడ ఒక టీ కప్పు, మనకి స్ట్రైట్గా ఉంటుంది కదండి, అలాంటిది కొంచెం రౌండ్ షేప్లో అలా ఉన్నాయైతే దీపాలు బయటికి ఊడి రావండి. అందుకని నేను ఇలాగా స్ట్రైట్గా ఉన్న ఒక టీ కప్ తీసుకుని దాంట్లో కొంచెం పొడిపిండి చల్లుకున్నాను. ఇలా పిండి ముద్ద కూడా పొడిపిండిలో దొర్లించి దాంట్లో పెట్టి చపాతీ కర్రతో రుద్దితే అది కొంచెం నొక్కినట్టుగా చేస్తే చాలు, దీపం అనేది చక్కగా వస్తుందండి. పిండి చల్లి పెట్టాం కాబట్టి ఈజీగా ఊడొస్తుందన్నమాట. తర్వాత ఈ దీపాన్ని కొంచెం పైకి షేప్ కావాలంటే చేసుకుని కొద్దిగా తిరునామం ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే చుట్టూ కుంకుమ గంధంతో బొట్టు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ప్రతిసారి తిరునామాలు పెడతాను కాబట్టి ఇలా పెట్టుకున్నాను. చాలా అందంగా కనిపిస్తాయండి. స్వామివారి రూపం కింద పిండి దీపాలను పెడతాం కాబట్టి తిరునామం పెట్టుకుని చక్కగా దీపాన్ని వెలిగించుకోవచ్చు. నేనైతే ఈరోజు రెండు పిండి దీపాలను చేసుకుని స్వామివారి ముందు వెలిగిస్తాను. ఈ దీపాలు ఇలా రెడీ చేసుకున్నానండి. ఇవి ఎంతసేపు ఉన్నా సరే అలాగే నిలబడి ఉంటాయి. పగుళ్ళు కానీ చిట్టడం కానీ ఇలాంటివి ఏమీ అవ్వవన్నమాట. చూసారు కదా, నేను చేసుకుని వచ్చి తర్వాత దేవుడి దగ్గర తీసి కూడా పెట్టాను. ఎక్కడ జారినట్టు కానీ పక్కకు వంగినట్టు కానీ అస్సలు రావు, చక్కగా నిలబడి ఉంటాయండి ఎంతసేపు అయినా సరే. నేను దేవుడి ముందు చక్కగా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. ఈ పిండి దీపాలు చేసుకోవడానికి ముందు రోజు కూడా పిండి కలుపుకోవచ్చా అని చాలామంది కామెంట్లో అడిగారండి. ఏంటంటే ముందు రోజు కలిపామనుకోండి అది చెద్ద అయిపోతుంది అనమాట. అందుకని ముందు రోజు కలుపుకోకూడదు. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి పూజ చేసుకునేటప్పుడే కలిపేసుకుంటే ఒక్క పది నిమిషాల పనండి, ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే ఏడు శనివారాల వ్రతం చేసినప్పుడు కూడా ఏడు వారాలకి ఒకేసారి దీపాలు చేసి పెట్టుకోవచ్చా, లేదంటే ఉదయం వెలిగించిన దీపాల్లో సాయంత్రం మళ్ళీ మళ్ళీ వెలిగించుకోవచ్చా అని కూడా అడుగుతున్నారు. అలా చేయమండి, ఎందుకంటే ఎప్పటి పిండి అప్పుడే కలుపుకోవాలి. అలాగే ఉదయం వెలిగించిన దీపాల్లో మళ్ళీ సాయంత్రం అయితే దీపారాధన ఏమీ చేయకూడదు. ఎప్పటి దీపాలు అప్పుడు చేసుకుని దీపారాధన చేసుకోవచ్చు. మనం ఉదయం సాయంత్రం కూడా పిండి దీపాలు పెట్టాలంటే ఉదయం పిండి కలుపుకుని అదే పిండితో సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవచ్చు. కాకపోతే వెలిగించిన దీపాల్లో మళ్ళీ మళ్ళీ వెలిగించుకోకూడదు అనమాట. ఈ శనివారం అయితే దీపాలు పెట్టుకుని నేను ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. మార్గశిర మాసం కూడా కదా, వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైన మాసం కదా. ఒక్క వారమైనా ఇలా పిండి దీపం పెట్టుకుని పూజ చేసుకుంటే బాగుంటుందండి. ఇక ఈరోజు వీడియో అయితే ఇదండి. నేను చెప్పిన టిప్స్ మీ అందరికీ యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.